Welcome to RE5 news. Karimnagar జిల్లా కేంద్రంలో శనివారం బైపాస్లోని మన మెకానిక్ భవనంలో కరీంనగర్ టూ వీలర్స్ మెకానిక్స్ సంఘం అధ్యక్షులు తిప్పర్తి శ్రీనివాసాచార్య ఆధ్వర్యంలో 20వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా RTO Maheshwar, ZP CEO Srinivas, Congress Karimnagar జిల్లా పురమల్ల శ్రీనివాస్, లేబర్ ఆఫీసర్ హరీష్, గౌరవ అధ్యక్షులు Gajjala Swamy, legal adviser L Rajesham హాజరయ్యారు. వారు మాట్లాడుతూ మెకానిక్ కార్మికులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు లేబర్ కార్డు, ఈ శ్రమ్ కార్డు రిజిస్ట్రేషన్ చేసుకుని ఏదైనా ప్రమాదవశాత్తు మరణించినా, పని ప్రదేశంలో గాయపడినట్లయితే ఇన్సూరెన్స్ ప్రభుత్వం నుండి వారి కుటుంబ సభ్యులకు చేరుతుందని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేశారు.
రూల్స్ ఏమున్నాయి అంటే రాను రాను వస్తున్న దశ లోపల చట్టాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తను చక్కని సందేశం ఇచ్చారని తెలుస్తుంది. అలాగే సిఇఓ జెడ్పీ గారు వచ్చి తన ఈ శ్రమ్ కార్డు గురించి చూసుకున్నట్లయితే, అంటే కార్మిక వర్గము ఎక్కడైతే ఉంటుందో ఈ శ్రమ్ కార్డ్స్ మనం గతంలో గత 4 సంవత్సరాల క్రితం 2021, 22 అప్పటి నుండి స్టార్ట్ చేశాం ఈ శ్రమ కార్డులు. చాలా అంటే దానివల్ల అడ్వాంటేజెస్ అన్ని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన సిఇఓ జెడ్పీ గారు, వేదికను అలంకరించిన అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అయితే ఒక్కటి ఏమనిపిస్తుందంటే, అంటే టూ వీలర్స్ కోసము మీరంటే ఒకప్పుడు టూ వీలర్స్ లేకపోతే ఇంకేంది లేదు, బయటకు వెళ్ళాలనుకున్నా ఇప్పటికైనా ఒకటి ఏంటంటే కారులో ఎంత తిరిగినప్పుడు కూడా ఒకసారి బండి తీసి బయటకు వెళ్ళేది మనసు ఉంటుంది. అంటే కారులో తిరుగుతున్నప్పుడు జనరల్గా నేను చూస్తుంటాను, అంటే నేను స్కూటర్ మీద వెళ్ళాను, బైక్ మీద వెళ్ళాను ఎంఆర్ఓగా, కానీ అప్పుడు గుర్తింపు ఎక్కడైతే ఈ వాడకట్టు ఇటు ఉంది, ఇక్కడ ఇది ఉంది అని తెలుసుకున్న విధంగా కారులో వెళ్తే మనకేం తెలుస్తుంది, ఈ వాడకట్టుకు వచ్చినామా రాలేదా తెలియని పరిస్థితి. అలాంటి అంటే టూ వీలర్ను ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ దాన్ని ఎట్లా ఏ రకంగా ఉండాలి, సర్వీసింగ్ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారా 2 మంత్స్కి ఒకసారా చేస్తూ అలాంటి ఆ నైపుణ్యాన్ని మీరు యజమానులకు అప్పగించిన మీకు నిజంగా మీ కృషి ఎంతో అభినందనీయమని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఐక్యత, మెకానిక్ల ఐక్యత. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. చీకట్లను పారద్రోలే వెలుతురు కిరణం మన జీవితాలకు ఆదర్శం కావాలి.